గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమ కల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. ఆషాఢ పౌర్ణిమ ఈరోజు వ్యాస పౌర్ణిమగా పిలుస్తారు. ఇతిహాసాలలో ఒకటైన మహాభారతాన్ని రచించి వేదాలను, ఉపవేదాలను, వేదాంగాలను ప్రపంచానికి పరిచయం చేసి ఉపనిషత్తులు, అష్టాదశ మహాపురాణాలను రచించి భారతీయ సంస్కృతిని ప్రపంచంలో మేటి సంస్కృతిగా నిలబెట్టిన ఆది గురువు శ్రీ వేదవ్యాస మహర్షి యొక్క జయంతి ఈ ఆషాఢ పూర్ణిమను గురు పూర్ణిమగా కూడా జరుపుకుంటూ ఉంటాం. వేదవ్యాసుణ్ణి వ్యాస మహర్షి, బాదరాయణుడు, పరాస పరాశర తనూజుడు అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ప్రపంచంలో ఎన్నో అద్భుతమైన గ్రంథాలను సంస్కృత భాషలో రచించి ఆది గురువుగా కీర్తించబడినటువంటి వ్యాస మహర్షి జన్మదినమైన ఈ ఆషాఢ పౌర్ణిమను వ్యాస పౌర్ణిమ, గురు పౌర్ణిమగా జరుపుకొని ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క గురువును శిష్యుడు గౌరవపరుచుకోవడం, పూజించడం అనాదిగా వస్తున్న సంస్కృతిని. ఈ సంస్కృతిని భారతదేశంలో గొప్పగా తయారు చేసినటువంటి ఘనత షిరిడీలో వెలసినటువంటి సద్గురు శ్రీ సాయినాథుని వారికే చెల్లుతుంది. ఎందుకంటే ఈ నేలపై నడయాడిన దైవంగా పిలువబడే ఆ సద్గురు సాయినాథుడు తాను షిరిడీలో బ్రతికి ఉన్నంతకాలం ఈ ఆషాఢ పౌర్ణిమ రోజున తన గురువులను ఎక్కడ ఉన్నా సరే వెళ్ళి మరీ పూజించి గౌరవించుకొని వారి ఆశీర్వాదాలు తీసుకొని వచ్చేవారు. అలా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ గురు పౌర్ణిమ రోజు వ్యాస మహర్షిని తలుచుకొని తమ తమ యొక్క గురువుల ఆశీర్వాదాలు పొంది వారికి పూజ చేసి ఈ గురు పౌర్ణిమ రోజు ఎంతో భక్తి శ్రద్ధలతో గురువును పూజించడం అనేది ఒక అలవాటుగా మార్చి ఈ గురు పౌర్ణిమను గురువులకు భక్తి విశ్వాసాలతో తమ యొక్క నమస్కారాలను అర్పించేలా చేశారు. కాబట్టి గురు పౌర్ణిమ అని చెప్పగానే వ్యాస మహర్షి అలాగే శ్రీ షిరిడి సాయిబాబా వారు గుర్తుకు వచ్చి వారితో పాటు ప్రతి ఒక్క మనిషి కూడా తల్లి దగ్గర నుండి తన జీవితంలో ఎవరో ఒక గురువు తప్పనిసరిగా ఉంటారు. కాబట్టి తమ గురువులను పూజించుకోవడం, కీర్తించుకోవడం, స్తుతించుకోవడం ఈరోజు తప్పనిసరిగా జరుపుకోవాల్సినటువంటి విధి. ఇది ఈ వ్యాస పౌర్ణిమ, గురు పౌర్ణిమ యొక్క గొప్పతనం.